Hi, hello, welcome to Rudranews. నేను సౌందర్య. BHEL flyover traffic కి చెక్ పెట్టబోతుందా? ట్రాఫిక్ తో సతమతమవుతున్న ప్రయాణికులు, ఇంకెన్నాళ్ళు ఈ ఎదురు చూపులు? వేగం పుంజుకున్న BHEL flyover పనులు. IT రంగంలో దూసుకుపోతున్న హైదరాబాద్ నగరంలో నిత్యం బిజీ బిజీగా పరుగులు తీసే జనం, ప్రజలతో కిక్కిరిసిపోతున్న రోడ్లు. ఎన్ని రకాల రవాణా సౌకర్యాలు వచ్చినా, ఎన్ని ఫ్లైఓవర్లు కట్టినా ట్రాఫిక్ సమస్య మాత్రం తీరడం లేదు. నగరంలోని ప్రధాన ప్రాంతాలతో పాటు శివారులోనూ అదే సమస్య. ముఖ్యంగా నగరం మీదుగా వెళ్లే హైదరాబాద్ పూణే జాతీయ రహదారి మార్గంలో అయితే వాహనదారుల ఇబ్బంది అంతా ఇంతా కాదు. రాష్ట్ర ప్రభుత్వం, జీహెచ్ఎంసీ ఎన్ని చర్యలు తీసుకుంటున్నా ట్రాఫిక్ సమస్య మాత్రం మరింత జటిలంగా మారుతుంది. BHEL వద్ద ట్రాఫిక్ సమస్య రోజు రోజుకి పెరుగుతూనే ఉంది. అయితే అక్కడ flyover నిర్మాణ పనులు ఎలా సాగుతుంది, ఎప్పుడు ప్రజలకు అందుబాటులోకి రానుందో పూర్తి వివరాలు తెలుసుకుందాం. హైదరాబాద్ నుంచి జహీరాబాద్, నాగపూర్, పూణేలోని పారిశ్రామిక కారిడార్ కు నిత్యం వేల సంఖ్యలో గూడ్స్, ప్రయాణికుల వాహనాలు వెళ్తుండటంతో BHEL వద్ద తీవ్రంగా ట్రాఫిక్ జామ్ అవుతోంది. దీని పరిష్కారానికి మరికొన్ని కొత్త ఫ్లైఓవర్లే నిర్మించాలని ప్రభుత్వం ఆలోచించి గత బీఆర్ఎస్ రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి ప్రతిపాదనలు పంపింది. హైదరాబాద్ లో ఫస్ట్ double decker flyover రాబోతుందని, సిటీలో ట్రాఫిక్ రద్దీని తగ్గించేందుకు ఈ ప్రతిపాదన చేసింది కేంద్ర ప్రభుత్వం. కేవలం ఫ్లైఓవర్లు మాత్రమే నిర్మించడం వల్ల ఉపయోగం లేదని అభిప్రాయపడిన కేంద్ర రవాణా శాఖ ఫ్లైఓవర్ల స్థలంలోనే మెట్రో రైలుతో పాటు flyover, ఎలివేటెడ్ హైవే నిర్మించాలని తెలంగాణ ప్రభుత్వానికి సూచించింది కేంద్ర రవాణా శాఖ. 3 అంతస్తుల్లో ఉండే ఈ డబుల్ డెక్కర్ flyover లో పైన మెట్రో రైలు వెళ్తుంది, మధ్యలో ఎలివేటెడ్ హైవే నిర్మాణం జరుగుతుందని, కింద రోడ్డు ఉంటుంది. దీనివల్ల ట్రాఫిక్ రద్దీ అనూహ్యంగా తగ్గుతుందని, పూణేలో ప్రయోగాత్మకంగా డబుల్ డెక్కర్ flyover కట్టడం వల్ల ట్రాఫిక్ రద్దీ తగ్గిందని సూచించింది కేంద్ర రవాణా శాఖ. అయితే బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో 96.51 కోట్లతో 1.65 కిలోమీటర్ల మేర 6 లైన్ల flyover నిర్మాణానికి కేంద్ర రవాణా, జాతీయ రహదారుల మంత్రిత్వ శాఖ ఆమోద ముద్ర కూడా వేసింది. ఏప్రిల్ 29, 2022న శంకుస్థాపన చేశారు. దీనికి సంబంధించి అధికారులు టెండర్లు ఆహ్వానించినా కాంట్రాక్టర్లు ఎవరూ ముందుకు రాలేదు. దీంతో మరోసారి టెండర్లు ఆహ్వానించేందుకు అనుమతి ఇవ్వాలంటూ కేంద్రానికి తెలంగాణ ఆర్ఎండ్బి శాఖ అధికారులు లేఖ రాశారు. flyover నిర్మాణం అయితే జాతీయ రహదారిపై వెళ్లే వాహనాలకు ఆటంకం ఉండదని, చౌరస్తా వద్ద ట్రాఫిక్ సమస్య తీరుతుందని అధికారులు చెబుతున్నారు. ముందుగా BHEL చౌరస్తాలో flyover నిర్మించేందుకు అన్ని ఏర్పాట్లను చేపట్టారు. నగర శివారులో జాతీయ రహదారికి సమీపంలోని BHEL పరిశ్రమ ఉండటంతో ఆ చౌరస్తాలో ట్రాఫిక్ తో ప్రజలు, వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు.
గతంలో చెప్పినట్టుగానే డబుల్ డెక్కర్ flyover నిర్మాణం జరుగుతుందని, ట్రాఫిక్ కి అంతరాయం లేకుండా గమ్యస్థానాలకు సులువుగా చేరుకోవచ్చునని ప్రయాణికులు, వాహనదారులు ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. కానీ ఇంతవరకు ముందు వార్తల్లో వచ్చినట్టు డబుల్ డెక్కర్ flyover నిర్మాణం అయితే జరగడం లేదు. ప్రస్తుతం 6 లైన్ల బై డైరెక్షనల్ flyover నిర్మాణ పనులు సాగుతున్నాయి. మదీనా దగ్గర డబుల్ డెక్కర్ flyover ని నిర్మించడానికి అవసరమైన సాధ్య అసాధ్యాలను పరిశీలిస్తున్నారు. మదీనాగూడ దగ్గర రోడ్డు సన్నగా ఉండడం, అలాగే రిలీజియస్ స్ట్రక్చర్స్ ఉండడం వల్ల మెట్రో కమ్ flyover ని ఒకే వైడ్ యాక్ట్ మీద నిర్మిస్తే ఎలా ఉంటుందని ఆలోచిస్తున్నారు. ఇప్పుడు పనులలో మాత్రం వేగం పుంజుకుందనే చెప్పుకోవచ్చు. ఇంకో 4 నుండి 6 నెలల్లో పనులు పూర్తి అయ్యి ప్రజలకు అందుబాటులోకి రానున్నట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం. అయితే కేవలం ఈ BHEL వద్ద మాత్రమే కాకుండా నగరంలో అనేక ప్రాంతాల వద్ద ట్రాఫిక్ సమస్య ప్రయాణికులకు చుక్కలు చూపిస్తుంది. వాటన్నింటికీ చెక్ పెట్టాలంటే ఇలాంటి ఫ్లైఓవర్ల నిర్మాణం తప్పనిసరి అని ప్రయాణికులు అభిప్రాయపడుతున్నారు. ఇంత గొప్ప ఆలోచన చేయడం మంచి పరిణామమే అని చెప్పుకోవచ్చు. కానీ 2 ఏళ్లు పూర్తి అవుతున్నా అది ఇంకా ప్రజలకు అందుబాటులోకి రాకపోవడం కొంత నిరాశకు గురిచేస్తుందని చెప్పుకోవచ్చు. ఎందుకు ఈ పనులు నత్తనడకన సాగుతున్నాయి? ప్రయాణికుల ట్రాఫిక్ సమస్య తీరేది ఇంకెప్పటికీ? వీలైనంత త్వరగా BHEL flyover ప్రయాణికులకు అందుబాటులోకి వస్తే ట్రాఫిక్ తో సతమతమవుతున్న వారికి కాస్త ఊరట లభిస్తుంది. మరి వేచి చూడాల్సిందే. ఇది ఇవాల్టి flyover నిర్మాణ అప్డేట్స్. మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి Rudra TV.